హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. పండగలు వచ్చేసినాయి కదండి. ఇంకా నేనేం చేశానంటే స్వీట్ ఐటెం తయారు చేశాను. అది మిఠాయి తయారు చేసుకున్నానండి. ఈ మిఠాయిని మన షాప్లో కొంటాం కదా, అట్లానే పర్ఫెక్ట్గా బాగా నీట్గా వచ్చిందండి ఇది. ఈ మిఠాయి కోసం చూడండి ఎంత అచ్చు కూడా ఎంత నీట్గా వచ్చిందో కదా. దీనికోసం ముందుగా నేనేం చేశానంటే ఒక 2 కప్పుల శనగపిండికి ఒక పావు కప్పు బియ్యపిండి, కొంచెం సోడా ఉప్పు కలిపేసి కొంచెం ఉప్పు కలిపి ఇలా బ్యాటర్ ప్రిపేర్ చేసుకున్నానండి. ఆ తర్వాత నూనె పెట్టేసేసుకొని నూనె హీట్ చేసుకున్నాను. ఆ తర్వాత చూడండి ఇలాంటి బెజ్జాల గరిటె అయితే కావాలి. అంటే బూందీ వేసుకోవడానికి ఇలాంటి బెజ్జాల గరిటె కావాలండి. బూందీ తీయడానికి అలాంటిది కావాలి. ఇప్పుడు బూందీ వేసుకున్నానండి. ఆ బెజ్జాల గరిటెలో నుంచి బూందీ వేసుకున్నాను. చూడండి ఎంత సింపుల్గా ముత్యాల్లా ఉన్నాయన్నమాట బూందీ అనేవి. ఇవి ఈ బూందీ వేసినప్పుడు మీడియంలోనే పెట్టుకోవాలి ఫ్లేమ్ అనేది. ఇవి గోల్డ్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. చూడండి ఎంత ముత్యాల్లా ఉన్నాయో బూందీ అనేవి. ఇవి కనుక మనకి కొంచెం క్రంచీగా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకొని తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. చూడండి అలా తీసుకోవాలి. ఇదిగోండి ఎంత రౌండ్గా వచ్చినాయి చూసారా. అలాంటి బెజ్జాల గరిటెతో అయితే రౌండ్గా అలా వస్తాయండి బూందీ అనేవి. అలా క్రిస్పీగా కూడా ఉండాలి, అట్లా ఉండాలి మన మిఠాయికి అయితేను. అదే లడ్డూకి అయితే కనుక కొంచెం మెత్తగా తీసుకోవాలండి. మనకి మిఠాయి కాబట్టి ఇలానే అంత బూందీ అంతా వేసేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకున్నానండి. చూడండి ఇప్పుడు ఈ బూందీ నేను కొలుచుకున్నాను. కొలుచుకుంటే గ్లాసు లెక్క కొలుచుకుంటే నాకు మొత్తం కలిపి ఒక 3 గ్లాసుల బూందీ వచ్చినాయండి. 3 గ్లాసుల బూందీకి కాను నేను ఒక గ్లాసు బెల్లం పాకం పట్టుకున్నాను. బెల్లాన్ని ప్యూర్ బెల్లం అండి. ఈ బెల్లాన్ని పగలగొట్టేసి ఒక గ్లాస్ బెల్లానికి ఒక పావు గ్లాసు వాటర్ పోసేసుకొని పాకం పట్టుకోవాలి. ఈ పాకం అనేది గట్టి పాకం రావాలండి. అరిసెల పాకం అంటారు కదా, అట్లానే గట్టి పాకం రావాలి. మధ్య మధ్యలో కలుపుతూ చూస్తూ ఉండాలండి, పాకం వచ్చిందా లేదని చూసుకుంటూ ఉండాలి. ఈ పాకాన్ని నేనేం చేశానంటే వడకట్టుకున్నానండి. వడకట్టేసేసుకొని మళ్ళీ దానిలో వేసేసుకున్నాను. ఇసుక ఏమన్నా ఉంటుంది కదా, అలా ఏం లేకుండా వడకట్టుకొని పోసేసుకున్నానండి. ఇంకా తర్వాత ఇంకా ఒక చిన్న ప్లేట్లోకి వాటర్ తీసుకొని పాకం వచ్చిందా లేదని చెక్ చేసుకోవాలి. చూడండి నేను ఇలా చెక్ చేస్తే నాకు అనేది పాకం అనేది రాలేదు. అంటే ఈ పాకం అనేది నాకు లేత పాకంలో వచ్చిందండి. మళ్ళీ ఇంకొంచెం సేపు మళ్ళీ పెట్టేసుకొని పొయ్యి మీద మళ్ళీ ఇంకొకసారి చూసుకుంటే కనుక చూడండి ఎలా వచ్చిందో పాకం అనేది. అలా గట్టిగా రావాలి. ఇది ఇలా తీసి ఇలా కొడితే కనుక టంగుమని సౌండ్ వస్తుందండి. అట్లా రావాలి పాకం అనేది. అలా సౌండ్ వస్తేనే మనకి అచ్చు అనేది మంచిగా వస్తుంది.
ఇంక ఈ లోపల నేనేం చేశానంటే కొంచెం నెయ్యి వేసుకున్నాను. అలానే ఒక ప్లేట్కి కూడా నెయ్యి రాసి పెట్టుకున్నానండి. ఇంకా దీనిలోనే యాలుక్కాయల పౌడర్ కూడా వేసేసుకున్నాను. ఇదంతా కలిపేసుకోవాలి బాగా. కలుపుకొని ఇంకా ముందుగా తయారు చేసుకున్న బూందీ ఉన్నాయి కదండి, ఆ బూందీ అనేది ఈ పాకంలో వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. అంటే ఆ పాకానికి ఎంత బూందీ పడతాయో అంత బూందీ వేసుకోవాలి. ఎక్కువ అయితే వేసుకుంటే అసలు బాగుండదండి. ఎంత అయితే ఆ పాకానికి తగ్గట్టుగా బూందీ పడతాయో అంత వేసుకొని ఇంకా దాన్ని వెంటనే ప్లేట్లోకి, నెయ్యి రాసుకున్న ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. అచ్చులాగా పోసేసుకోవాలి. చల్లారిపోతే గట్టి పడిపోతుంది, అందుకే వేడి మీద అచ్చులా పెట్టుకోవాలండి. మీకు కనుక ముక్కలుగా కావాలనుకుంటే కనుక ఈ వేడి మీద ముక్కలు కట్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇంక ఇది ఒక 10 నిమిషాలు కనుక అలా ఉంచేస్తే, ఆరబెట్టేస్తే దానికి అది వెంటనే అచ్చులా వచ్చేస్తుంది. చూడండి, ఇలా అచ్చులా వచ్చేస్తుంది అండి మనకి. మీకు అచ్చు కావాలంటే అచ్చు, లేదంటే ముక్కలు కావాలంటే ముక్కల్లా కట్ చేసుకోవచ్చండి. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే బూందీ మిఠాయి అనేది రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. సింపుల్ కొలతలండి చాలా. ఈ వీడియోని చూసి మీరు మిఠాయి అనేది తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేవన్నీ పండగల సీజన్లే కదండి. చక్కగా ఇంట్లో తయారు చేసుకొని పెట్టుకోండి, బయట కొనే వాటికన్నా కానీ. ఈ బూందీ మిఠాయి అనేది ఒక 5-6 నెలలు నిల్వ ఉంటుందండి డబ్బాలో పెట్టేసుకుంటే కనుక. మనకి బెల్లంతో చేసిన మిఠాయి కాబట్టి చాలా బాగుంటుందండి ఇది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.